Hi friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa గురించి గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు ఇస్తున్నామని స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా వచ్చేసి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే rythu bharosa డబ్బులు విడుదల అవుతాయి, అలాగే ఒక ఎకరము, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఏ రోజు నుంచి ఏ రోజు విడుదల అవుతాయి, అలాగే మనకైతే రేపటి రోజున వచ్చేసి ఆదివారం ఉంది కాబట్టి సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే విడుదల చేస్తున్నామని ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా అయితే డబ్బులు విడుదలైతే చేస్తుంది కాబట్టి అది కూడా ఐదు ఎకరాలు ఉన్న రైతులకే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇచ్చే విధంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నిధులు అయితే లేదనుకుంటున్నారు కాబట్టి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఏ రోజున డబ్బులు పడతాయి దాని గురించి మాట్లాడదాం. సో ఏదైతే గతంలో వాళ్ళు హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా అది కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభించి డిసెంబర్ ఏడో తారీఖు వరకు అయితే ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మీరైతే ఎలాంటి ఇబ్బంది పడకుండా మీకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఒక్కసారి ఒక ఎకరం భూమి ఉన్న వాళ్ళు మాత్రం మీరైతే బ్యాంక్లో వచ్చేసి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే ఇంకో రైతులకైతే జాగ్రత్త ఏంటంటే ప్రతి ఒక్కరైతే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకైతే డబ్బులు వచ్చేటప్పుడు మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాలి, ఓకేనా? సో మీరైతే అందరూ అయితే అకౌంట్లు బాగానే ఉన్నాయా లేదా చూసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి దాదాపు ఒక పది ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే. సో వచ్చే సీజన్ గురించి ఏదైనా మార్చొచ్చా లేదంటే ఇప్పుడే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మొత్తానికి ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు వచ్చేసి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వస్తున్నాయి కాబట్టి సో మీరైతే తీసుకోండి. అలాగే వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?